మత్స్యపురాణం మత్స్యరూపంలో ఉన్న మహావిష్ణువు మను అనే రాజుకు చెప్పిన ఈ పురాణంలో కాశీక్షేత్ర ప్రాశస్త్యం, యయాతి, కార్తికేయుడు వంటి రాజుల గొప్పదనాన్ని, ధర్మం అంటే ఏమిటో, ఆ ధర్మాన్ని ఆచరించే విధానాలు ఏమిటో విష్ణుమూర్తి వివరిస్తాడు.
హ్మ్. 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 హుహు. ఇంతవరకు.
కూర్మపురాణం కూర్మావతారం దాల్చిన విష్ణుమూర్తి చెప్పిన ఈ పురాణంలో ఖగోళ శాస్త్రం గురించి, వారణాసి, ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాల గురించి వర్ణన కనిపిస్తుంది. వామన పురాణం పులస్త్య మహర్షి నారద మహామునికి చెప్పిన ఈ పురాణంలో శివపార్వతుల కళ్యాణం, గణేష్, కార్తికేయుల జన్మ వృత్తాంతాలు, ఋతువులు గురించి వర్ణనలు కనిపిస్తాయి. వరాహ పురాణం వరాహ అవతారం దాల్చిన విష్ణువు భూదేవికి తన జన్మ వృత్తాంతం, ఉపాసనా విధానం, ధర్మశాస్త్రాలు, వ్రత కల్పాలు, భూమిపై ఉన్న వివిధ రకాల పుణ్యక్షేత్రాల గురించి వర్ణన ఈ పురాణంలో కనిపిస్తాయి. గరుడ పురాణం గరుడుని వివిధ సందేహాలపై విష్ణువు చెప్పిన వివరణ ఇది. ఇందులో గరుడు జన్మ వృత్తాంతంతో పాటు జనన మరణాలంటే ఏమిటి, మరణానంతరం జీవుడు ఎక్కడికి వెళతాడు, ఏ పాపానికి ఏ శిక్ష వంటి విషయాలు తెలపడం జరుగుతుంది. వాయు పురాణం వాయుదేవుడు చెప్పిన ఈ పురాణంలో ఈశ్వరుడు మహత్యం, భూగోళం, సౌరమండలం వర్ణనలు కనిపిస్తాయి. అగ్నిపురాణం అగ్నిదేవుడు వశిష్ఠునకు చెప్పిన ఈ పురాణంలో వ్యాకరణం, ఛందస్సు, వైద్యశాస్త్ర రహస్యాలు, జ్యోతిష్శాస్త్రం, భూగోళ ఖగోళ రహస్యాలు ఈ పురాణంలో తెలుసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
స్కంద పురాణం కాశీఖండం, కేదారఖండం, కుమారిఖండం, రేఖాఖండం తదితర ఖండాలుగా ఉండే ఈ పురాణాన్ని స్కందుడే చెప్పాడట. ఇక రామేశ్వర క్షేత్రం మహిమ, పూరి జగన్నాథ ఆలయాలతో సహా అనేక పుణ్యక్షేత్రాల గురించి వర్ణనలు ఉంటాయి. ఇంకా కుమారస్వామి జననం, మహిమలు, శివలీలలు ఉంటాయి. లింగ పురాణం లింగరూప శివ మహిమలతో పాటు వివిధ వ్రతాలు, ఖగోళ, జ్యోతిష్య, భౌగోళిక గురించి సమాచారం ఉంటుంది.
నారదుడి పురాణం బ్రహ్మ మానస పుత్రుడైన సనకానందులను సనాతన సంపర్కులుగా నారదుడు చెప్పిన ఈ పురాణంలో వేదాంగాల గురించి, పలు పుణ్యక్షేత్రాల గురించి వర్ణనలు ఉంటాయి. పద్మపురాణం ఈ పురాణంలో మధుకైటభులనే రాక్షస వధ, రావి చెట్టు మహిమ, పద్మగద దివ్యగాథ, గంగా మహత్యం, గీతాసారం, నిత్య పూజా విధానాల గురించి ఉంటుంది. విష్ణు పురాణం పరాశరుడు తన శిష్యుడైన మైత్రేయుని బోధించే ఈ పురాణంలో విష్ణుమూర్తి అవతార వర్ణన, ధ్రువ, ప్రహ్లాద, భరతుల చరితామృతం ఉంటుంది. మార్కండేయ పురాణం శివకేశవుల మహత్యం, ఇంద్ర, అగ్ని, సూర్యుల మహత్యం, దేవి మహత్యం ఉంటాయి. బ్రహ్మపురాణం బ్రహ్మదేవుడు దక్షునికి బోధించిన ఈ పురాణంలో వర్ణధర్మాలను, స్వర్గ నరకాల గురించి తెలుసుకోవచ్చు. భాగవత పురాణం విష్ణు అవతారాలు, శ్రీకృష్ణ జననం, లీలల గురించి, మృత్యువుకు చేరువలో ఉన్న పరీక్షితు మహారాజు శుక మహర్షికి చెప్పిన పురాణం ఇది. దీనిని తొలుత వేదవ్యాసుడు శుకునికి బోధించాడు. బ్రహ్మాండ పురాణం బ్రహ్మదేవుడు మరీచి మహర్షికి చెప్పిన ఈ పురాణంలో రాధాకృష్ణులు, పరశురాముడు, శ్రీరామచంద్రుల చరిత్రలు, లలిత మహాగ్ని స్తోత్రం, ఖగోళ విజ్ఞానం. భవిష్య పురాణం సూర్యుడు మనువునకు చెప్పిన ఈ పురాణంలో అగ్ని, సూర్య ఉపాసన వివిధతో పాటు భవిష్యత్తులో జరగబోయే వివిధ విషయాల గురించి వివరణ ఉంటుంది. బ్రహ్మ వైవర్త పురాణం ఇందులో గోలోక ప్రశంస, భోజన నియమాలు, రోగ నివృత్తి సాధనాలు, తులసి, శాలిగ్రామ మహత్యం ఉంటాయి.
చెప్పక్క. ఏం చేయలే, ఊరికే కూర్చున్నా. ఏం చేయలే.